పారిశుద్ధ్య నిర్వహణ పనులను సోమవారం municipal chairperson Adavala Jyothi municipal commissioner సమ్మయ్యతో కలిసి పరిశీలించారు. జగిత్యాల పట్టణ ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పనులను, పారిశుద్ధ్య నిర్వహణ పనులను పరిశీలించారు. ముందుగా మున్సిపల్ వాహనాలను పరిశీలించి చెత్త తరలింపు వాహనాల డ్రైవర్తో మాట్లాడారు. వాహనాల సంఖ్య ఎంత, చెత్త సేకరణపై మరమ్మతులకు గురైన వాహనాలను వివరాలు అడిగి తెలుసుకున్నారు. శానిటేషన్ సిబ్బంది అటెండెన్స్ పరిశీలించారు. ప్రతి కార్మికుడి హాజరు నమోదు తప్పనిసరిగా చేయాలని అన్నారు. కొత్త బస్టాండ్ ప్రాంతంలోని వాటర్ ట్యాంక్ పరిశీలించి కార్మికుల హాజరు పట్టిక పరిశీలించారు. పారిశుద్ధ్య వాహనాలకు మరమ్మతులు ఉంటే వెంటనే తమపై అధికారులకు తెలిపి మరమ్మతులు చేయవలసిందిగా సూచించారు. మరి వాహనాలు తమ సొంత వాహనాల లాగా చూసుకొని విధులకు ఆటంకం కలగకుండా చూసుకొని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ధర్మ సముద్రమా? ఆ తర్వాత మల్లికార్జున
మధుసూదన్ హౌసింగ్.
చందర్, పూర్ణచందర్, మధుసూదన్ ఇప్పుడు అదే ఇక్కడ హౌసింగ్ దగ్గర. అశోక్ శ్రీనివాస్ పాలకుర్తి, గౌతమ్ ఆపరేటర్. ఎప్పుడు వస్తారు? రమ్మని చెప్పడం కదా. నైట్ షిఫ్ట్ అయినా ఇప్పుడు వండుకోరు. ఎందుకు రిపేర్స్ లీకేజ్ మీరు తాగుతారా లేకుంటే లీకేజ్ తాగకుండా చేస్తారా? ఓన్లీ తాగుతారు. ఎవరు చేస్తారు? లైన్ మ్యాన్ ఎవరు? మీకు సంబంధించిన లైన్ మ్యాన్ ఎవరు ఇక్కడ? కొత్త వాడు, కొత్త బస్ దగ్గర ఎందుకు లేట్ అయింది?
సార్, అది వాల్ ఖరాబ్ ఉన్నది.
ఖరాబ్ నాకు రీజన్ చెప్పద్దు, ఎందుకు లేట్ అయింది ఆ విషయం చెప్పాలి కదా మాకు. నేను మీ చరణ్ సార్కి చెప్పిన 3 సార్లు ఫోన్ చేసిన ఆ విషయం.
ఒక్కటే చేసినాం సార్, దాన్ని చేసినా కానీ మా వస్తే నీళ్ళు చూపించి కొత్త ఆపరాంధ్ర
నీ పేరు?
ఎన్ని రోజులు ఉంటుంది అది అట్లనే?
అది వాళ్ళు స్లిప్ చేస్తుంది, రిపేర్కి ఇచ్చినాము, మళ్ళీ తీసుకొచ్చి చేస్తామని అట్లా ఉంచినాం.
కానీ మనం ఫాలో అప్లో ఉండాలి కదా,
ఎన్ని రోజులు వర్షాకాలము, ఇప్పుడు వర్షాకాలం కాదు కదండి.
సరే చేసి
రేపు ఎట్లా చేస్తావు? వచ్చేసింది కదా.
ఇవాళ పోయి అడుగుతారు, మళ్ళీ చేస్తా అన్నారు, అడుగుతున్నాం చేస్తున్నాం.
నిన్న ఎందుకు అడగలేవు మరి? మొన్న ఎందుకు అడగలేవు? ఇన్ని రోజులకి ఎందుకు అడగలేవు? అంటే చెప్తే రేపు పోయి తీసుకొచ్చేస్తావా?
సరే చేసి తప్పించాం.
జీతం ఎందుకు ఇస్తున్నారు? ఇప్పుడు ఆబ్సెంట్ ఉన్న వాళ్ళందరూ జీతాలు ఆబ్సెంట్. నాకు తీసుకోవాలి, నేను నాయకనే వీళ్ళ జీతాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలి. మీ ట్యాంకుల దగ్గర నేను ఇప్పటికే 2-3 సార్లు విజిట్ చేసిన, అతన్ని మొత్తానికి తీసేయండి, అవసరం లేదు. నీకెవరు చెప్పేది? నాకు చెప్తుందంటే నువ్వెవరు? ఇంకా మా ముందరనే చెప్తున్నావు, మాకు చెప్పండి.
ఎక్కడ కూడా గుంతలు ఉండొద్దు. తీసిర్రా, పని చేసిర్రా, మళ్ళీ ఆ రోజే మళ్ళీ వాళ్ళతో చేపించుకొని మీకు ఏవి పాడైనా కానీ ఒక రోజు రెండు రోజులు నెలల తరబడి ఉంటాయి. ఎక్కడన్నా ఓపెన్ చేసి
చాలా ఉన్నాయి మేడం, ఎక్కడెక్కడ కూడా.
సార్ మనల్నే అంటారు.
ఇంకా ఇంకా ఏంటంటే ఇప్పుడు లీకేజీలు ఎక్కడెక్కడ తవ్విండ్రో అవన్నీ లిస్ట్. మీరు ఎక్కడ తవ్విండ్రో బాబు, నువ్వు ఎవరు చదువుకున్నావు? నువ్వు చదువుకున్నావా? లీకేజీలు ఎక్కడెక్కడ తవ్వినావో ఆ తవ్విన దగ్గర ఉన్న లిస్ట్ పంపిరు నాకు, ఫోటోలు పెట్టండి. ఏ బాబు వింటున్నావా? నీ పేరేంటి? ఇప్పటి వరకు మీరు లీకేజీలు ఎన్ని చేసి ఎక్కడ తవ్వి ఉన్నాయి? సరే చేసిన కంప్లీట్ అయిపోయినాయి కదా, తవ్వి ఓపెన్గా ఉన్న వాటిని ఎన్ని ఉన్నాయో నాకు సాయంత్రం వచ్చి ఆఫీస్లో లిస్ట్. ఎన్ని తవ్విండ్రు ఇప్పటి వరకు మీరు?
మూడు నాలుగు
ఆ 3-4 తవ్విండ్రు.
ఒకటి శంకరపల్లి అప్పుల్లో ఉంది, ఒకటి ఈడ బిర్యానీ హోటల్ కాడ ఒకటి, రెండే ఉంది.
ఆ లైన్ మెన్ ఎవరు వాళ్ళు? ఒక అతను ఉంటారు, ఇంకో అతను లైన్
సార్ ముగ్గురు వస్తారు, రాజు, వినోద్, రమేష్ ముగ్గురు వాళ్ళు.
ఎందుకు చేయలేదు?
శంకులపల్లి కాదు సార్, శంకులపల్లి నాది. నిన్న చదివారు, నిన్న చదివారు మేడం. ఆ వాళ్ళు రిపేర్ చేసిన ఇవాళ సాయంత్రం ఇస్తాను.
ఎందుకు నిన్న
వాళ్ళు నిన్న చదివితే రిపేర్కి ఇచ్చేసారు షాప్లో.
ఇప్పుడు మీకు ఐడియా ఉంటుంది కదా అండి, లీకేజ్ అయ్యే దగ్గర ఇక్కడ తవ్వుతున్నారు, దానికి ముందే మనము అది అక్కడ ఏం పడుతుంది అన్నది ఐడియా లేదా?
ఆ చెక్నట్టు షటర్ రెండు కొండవచ్చు, ఆ సైజులో చేసి ఇస్తారు సార్.
ఎన్ని సంవత్సరాలు?
ఆ సైజులో కరెక్ట్ చేసి ఇస్తారు.